శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలో ఐదవ శ్లోకము. అష్టమీ చంద్ర విభ్రాజదళికస్థల శోభితా ముఖచంద్రకలంకాభ మృగనాభివిశేషకా. ఇది శ్లోకము. అత్యంత అద్భుతమైన శ్లోకము.
నేను కూడా ఈ లలితా సహస్రనామం పుస్తకంలోంచి చూసే చదువుతూ ఉంటాను. అసలు తప్పులు లేకుండా చాలా అద్భుతమైనటువంటి పద విభజనతో స్పష్టంగా ఉందన్నమాట. అంటే నాకు ఇంకా లలితా సహస్రనామం విషయంలో ఢోకా లేదు, నేను తప్పు చదువుతాను అన్న భయము లేదు. ఎందుకంటే ఈ పుస్తకంలో అంత అద్భుతంగా ఏ ఒక్క తప్పు లేకుండా చక్కగా రాశారు కాబట్టి. ఈ పుస్త ఈ పుస్తకానికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి మీరు కూడా తెప్పించుకోవచ్చు. మీరు కూడా తప్పులు లేకుండా ధైర్యంగా చదువుకోవచ్చు. శ్లోకం విన్నారు కదా. ఇప్పుడు ఈ ఐదవ శ్లోకంలో ఉన్నటువంటి నామాలకి పరిహారాలు ఏ ఏ పరిహారాలు చెప్పుకుందామో చూద్దాం. ఎప్పుడైనా సరే మనం ఒక స్తోత్రం కానీ శ్లోకం కానీ నామజపం కానీ చేసేటప్పుడు పూజా విధి విధానాల సంగతి పక్కన పెడితే భక్తి శ్రద్ధ చాలా అవసరం. అంతేకాదు, అంతకు మించి అమ్మవారి యొక్క దివ్య పాద పద్మాల మీద అపారమైనటువంటి విశ్వాసంతో కనుక చేస్తే మిగతావి ఏవైనా కొంచెం లోటుపాట్లు ఉన్న అమ్మవారు పట్టించుకోరు, విశ్వాసాన్ని చూస్తారు. కాబట్టి అటువంటి విశ్వాసంతో ఈరోజు ఈ ఐదవ శ్లోకంలో ఉన్నటువంటి నామాలేంటో మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూసాం కదండి, ఐదవ శ్లోకంలో అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అన్న నామం ఉంది కదా. ఈ నామాన్ని ఓ ఓం శ్రీ అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభితాయై నమః అని జపం చేయాలి. ఓం శ్రీ అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభితాయై నమః. ఈ నామానికి పరిహారం దేనికోసం ఈ నామాన్ని పరిహారంగా వాడతాము అంటే సంగీతము, కళలు అన్నమాట. అంటే నృత్యము, సంగీతము. చాలామందికి పాటలు పాడాలన్న కోరిక ఉంటుంది, మంచి శ్రావ్యమైన గొంతు ఉంటుంది, కానీ పాడడానికి అవకాశాలు రావు. అలాగే చాలా అద్భుతంగా నాట్యం చేస్తారు, కానీ అవకాశాలు రావు. అలాంటి వాళ్ళు బాగా సినిమా రంగాల్లోనూ కళారంగాల్లోనూ అవకాశాలు కావాలనుకున్న వాళ్ళు ఈ నామాన్ని ఓం అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభితాయే నమః అన్న నామాన్ని కనుక చాంటింగ్ చేస్తూ ఉంటే ఆ కోరిక నెరవేరుతుంది. ఇందాక చెప్పుకున్నట్టుగానే, ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నట్టుగానే మీకుగా నియమాన్ని ఏర్పరచుకోండి. మాంసాహారాన్ని మాత్రం తినడం మానేయండి. మాంసాహారం జోలికి వెళ్లకుండా నియమంగా చేసుకోండి. ఐదవ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. మొదటి నామాన్ని ఇందాక చెప్పుకున్నాం కదా, ఇప్పుడు రెండవ నామం ఓం ముఖ చంద్ర కళంకాభ మృగనాభి విశేషకాయై నమః.
ఈ నామం ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం కదా, ఆ నిర్ణయాల పట్ల మనకి ఒక స్పష్టత రావడం కోసం అన్నమాట. ఆ నిర్ణయం సరైనదా కాదా అని మనకి తెలియని సందిగ్ధ పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ నామాన్ని చాంటింగ్ చేస్తూ ఆ నిర్ణయం పట్ల స్పష్టత వచ్చేదాకా చాంటింగ్ చేస్తే అమ్మవారే మన నిర్ణయం సరైనదో కాదో ఒక దారి చూపిస్తారు. అందుకని జీవితంలో తీసుకుండే నిర్ణయాల పట్ల స్పష్టత కోసం ఈ మంత్రాన్ని చాంటింగ్ చేస్తూ ఉండాలి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.